అందరికీ స్వాగతం. ఈరోజు మనం బౌద్ధ జాతక కథల్లో ఒకటైన ఖరాదియ జాతకం, అంటే జాతక 15, దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. జాతక కథలు అంటేనే ఆసక్తికరం. బుద్ధుని పూర్వజన్మల కథలు కదా ఇవి?
అవును. అసలు ఈ ఖరాదియా జాతకం బుద్ధుడు ఎందుకు చెప్పాడంటే, జేతవనంలో ఉన్నప్పుడు సంఘంలో ఒక భిక్షు ఉండేవారట. ఎంత చెప్పినా వినే రకం కాదట. నేర్చుకోవడానికి అస్సలు సిద్ధంగా లేడట. ఒక రకమైన మొండి ఘటమన్నమాట.
ఓ, అలాంటి వాళ్లనుద్దేశించే చెప్పారా ఈ కథ?
అవును, ఆ భిక్షువుని చూసే బుద్ధుడి కథ చెప్పినట్టు తెలుస్తోంది. దీనికి మనం ఖరాదియా జాతకం ఆంగ్ల అనువాదం, కొన్ని నోట్సు, ఆ సందర్భాన్ని ఆధారంగా చేసుకుంటున్నాం.
సరే.
అంటే ఈ పరిశీలనలో మన లక్ష్యమేంటంటే, అసలు కథ ఏంటి, పాత్రలు ఎవరు, మాట వినకపోవడం అంటే అవిధేయత, నేర్చుకోకపోవడం వల్ల ఏం జరుగుతుంది, పరిణామాలు. అవును, పరిణామాలు. ఇంకా ఈ పాత కథకి ఆనాటి ఆ భిక్షువుకి ఉన్న సంబంధమేంటి, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరేనా?
తప్పకుండా, వినడానికి ఆసక్తిగా ఉంది.
రైట్. ఆ భిక్షువు మొండితనం గురించి మాట్లాడుతూ బుద్ధుడు ఏమన్నారంటే, ఇతను ఇప్పుడే కాదు, పోయిన జన్మలో కూడా ఇలాగే ఉండేవాడు అని.
ఓహో.
అవును, అలా చెప్పి ఆ పాత కథ మొదలుపెట్టారు. పూర్వజన్మలో ఈ భిక్షువు ఒక జింక అట.
జింకగానా?
అది గురువు మాట వినని మొండి జింకగా.
ఇక్కడ మనం జాతక కథల నేపథ్యం కొంచెం గుర్తు చేసుకోవాలి. ఇవి కేవలం కథలు కాదు, బౌద్ధ సాహిత్యంలో చాలా ముఖ్యమైనవి.
అవును అవును.
అంటే బోధిసత్వుడు బుద్ధుడవ్వకముందు ఎన్నో జన్మల్లో రకరకాల అడ్డంకులను ఎలా దాటాడు, ఎలా పరిణితి చెందాడో చెబుతాయి.
కరెక్ట్.
ఈ ఖరాదియ కథలో ముఖ్యంగా ఆ మొండితనం అంటే రీకాల్సిట్రెన్స్, మాట వినకపోవడం అనేది ప్రధాన ఇతివృత్తం. దాన్ని జంతువుల ద్వారా చెప్పడం ఇంకా బాగుంది.
నిజమే. మరి ఆ పాత జన్మలో పాత్రలెవరెవరో ఒక్కసారి స్పష్టంగా చెప్పేసుకుందామా?
చెప్పండి.
ఉపదేశాలిచ్చే గురువు జింక. ఆ పాత్రలో ఉన్నది సాక్షాత్తు బోధిసత్వుడే. ఆయన పేరు ఓవాదమిగానుంది.
ఓవాదమిగా అంటే ఉపదేశించే జింక. సరే.
ఈ ఖరాదియా ఎవరో కాదు, తరువాత బుద్ధుని కాలంలో గొప్ప శిష్యురాలుగా మారిన ఉప్పలవಣ್ణ.
అదా విషయం. ఉప్పలవಣ್ణ ఆ జన్మలో ఖరాదియాగా ఉండటం అంటే ఈ సంబంధాలు, గుణాలు జన్మలపాటు కొనసాగుతాయని సూచన ఏమో ఇది
అనుకోవచ్చు. ఇక కథలోకి వెళ్తే, ఈ తల్లి జింక ఖరాదియా తన కొడుకుని, అంటే ఆ మేనల్లుడు జింకని వాళ్ళ అన్నయ్య అయిన బోధిసత్తుడి దగ్గరికి తీసుకెళ్తుంది. అన్నా, వీడు నీ మేనల్లుడు, వీడికి జింక జిత్తులు నేర్పించు అని అప్పగిస్తుంది.
జింక జిత్తులు అంటే?
అంటే అడవిలో బ్రతకాలంటే కొన్ని తెలివితేటలు కావాలి కదా. వేటగాళ్ల నుంచి, ఇతర ఆపదల నుంచి ఎలా తప్పించుకోవాలి, అలాంటివి. జీవన నైపుణ్యాలు అన్నమాట.
ఓ, సర్వైవల్ స్కిల్స్ లాగా. చాలా ముఖ్యం కదా అడవిలో.
అవును, ప్రాణం కాపాడుకునే విద్య. బోధిసత్తుడు సరేనంటాడు, ఫలానా టైంకి రమ్మని చెబుతాడు.
కాని మేనల్లుడు జింక ఉన్నాడే, అస్సలు పట్టించుకోడు. మొదటి రోజు వెళ్ళడు, రెండో రోజు వెళ్ళడు.
అయ్యో!
అలా ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా 7 సార్లు పాఠానికి డుమ్మా కొడతాడు.
7 సార్లా? అంటే అస్సలు నేర్చుకోవాలనే ఉద్దేశం లేనట్టే ఉంది.
అంతేగదా మరి. నేర్చుకోకపోతే ఏమవుతుంది? అవసరమైన విద్యలేవీ అందలేదు. ఒకరోజు అడవిలో తిరుగుతూ ఉంటే వేటగాడొకడు వల పన్నుతాడు.
ఆ.
చాలా తేలిగ్గా అందులో చిక్కుకుపోతాడు. ఎందుకంటే ఆ జిత్తులేవీ తెలియవు కదా.
ఇక్కడే విషయం స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఆ మార్గదర్శకత్వాన్ని, ఆ జింక జిత్తుల్ని నేర్చుకోకపోవటానికి, ఆ తర్వాత వలలో చిక్కుకుపోవటానికి మధ్య డైరెక్ట్ లింక్ ఉంది.
అవును అవును.
కారణం, ఫలితం వెంటనే. నేర్చుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఆ జింకదే. దాన్ని నిర్లక్ష్యం చేస్తే వచ్చే పరిణామం కూడా ముందే ఊహించగలిగిందే. కథ చాలా సూటిగా చెప్తోంది దీన్ని.
నిజమే. ఇక కొడుకు వలలో పడ్డాడని తెలియగానే తల్లి ఖరాదియా ఏం చేస్తుంది? కంగారు పడిపోతుంది.
పాపం, తల్లి ప్రేమ.
వెంటనే బోధిసత్వుడి దగ్గరికి పరుగున వస్తుంది. అన్నా, నా కొడుక్కి జిత్తులు నేర్పించావా అని ఆత్రంగా అడుగుతుంది.
మరి బోధిసత్తుడేమన్నాడు?
బోధిసత్తుడు సమాధానం కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయనంటాడు, ఆ నేర్చుకోని మొండివాడి గురించి దిగులు పడకో.
అమ్మా!
నీ కొడుకు జిత్తులు నేర్చుకోలేదు అని స్పష్టంగా చెబుతాడు. అంతేకాదు, నేను 7 సార్లు ప్రయత్నించాను, వాడు రాలేదు. ఇంక వాడికి చెప్పడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు.
ఓ!
ప్రాణాలతో పోరాడుతున్నా సరే ఆ మొండివాడికి చెప్పే ఓపిక నాకు లేదు అని చెప్పేస్తాడు.
అంటే ఇది కొంచెం కఠినంగా అనిపించొచ్చుగాని అందులో ఒక పాయింటుంది. బోధిసత్వుడు కరుణామయుడే అయినా నేర్చుకోవాలనే తపన లేకపోతే గురువు మాత్రం ఏం చేయగలడు?
అదే కదా.
అనంతంగా అవకాశాలు ఇవ్వడం వల్ల ప్రయోజనముండదని ఆయన గ్రహించినట్టున్నారు.
సరిగ్గా అదే అనిపిస్తుంది. సరిగ్గా ఆ సందర్భంలోనే బోధిసత్తుడు తన చెల్లెలు ఖరాదియాతో ఒక పద్యం చెబుతాడు. ఆ పాళీ పద్యం ఇలా ఉంటుంది.
చెప్పండి.
అట్టఘురం ఖరాదియే మిగం వంకాతి వంకినం సత్తహి కాలాతి కంతం న నం ఓవదితుస్సహే తి.
కొన్ని పదాలు తెలుస్తున్నాయి.
అవును, ఇక్కడ ఖరాదియే అని చెల్లెల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు. అట్టఖురం అంటే 8 గిట్టలున్నా అని. జింకకు 4 కాళ్లు, ఒక్కో కాలికి 2 గిట్టలుంటాయి కదా, మొత్తం 8.
ఆ, అది మామూలు విషయమే.
అది మామూలు వర్ణన కావచ్చు, కాని ఆ తర్వాత పదం చూడండి, మిగం వంకాతి వంకినం అంటే వంకర కొమ్ములున్న జింక అని.
వంకర కొమ్ములు.
అవును, ఇది కేవలం శారీరక వర్ణన కాకపోవచ్చేమో. బహుశా ఆ మేనల్లుడి వంకర బుద్ధిని, ఆ మొండి స్వభావాన్ని దాన్ని సూచిస్తుందేమో అని అనిపిస్తోంది.
ఆ, మంచి పాయింట్. ఆ వంకర కొమ్ములు అనేది ఒక రూపకం, మెటఫర్ లాగా ఉందేమో. అతని నేర్చుకోలేని తత్వానికి ప్రతీక కావచ్చు.
అవును. ఇక పద్యంలో ఆ చివరి పాదం సత్తహికాలాతికంతం న నం ఓవదితుస్సహే తి, ఇది చాలా ముఖ్యం.
దాని అర్థం ఏంటి?
అంటే 7 సార్లు సమయం దాటిపోయాక, అంటే 7 సార్లు పాఠాలు ఎగ్గొట్టాక వాడికి ఉపదేశం చేయటానికి నేను ప్రయత్నించను లేదా నా మనసు ఒప్పుకోదు అని.
ఓ, అంటే ఒక హద్దు ఉందని చెబుతున్నాడు.
అవును. నేర్చుకునేవాడు కనీసం ప్రయత్నం కూడా చూపించకపోతే నేర్పించే గురువు ఓపికకు కూడా ఒక లిమిట్ ఉంటుందని ఎంత క్లియర్గా చెప్పారో చూడండి.
నిజమే. ఆ 7 సంఖ్య కూడా చాలా సంప్రదాయాల్లో దానికి ప్రాముఖ్యత ఉంటుంది కదా. ఒక పరిపూర్ణతకు గుర్తుగానో లేక ఒక సైకిల్ పూర్తి అయినట్టుగానూ వాడతారు.
అవునవును.
ఇక్కడ కూడా ఆ మేనలుడికి సరిపడా అవకాశాలు ఇచ్చారని, కాని వాడు అన్నింటినీ వృధా చేసుకున్నాడని చెప్పడానికి ఆ సంఖ్య వాడి ఉండొచ్చు.
కరెక్ట్.
దీన్ని బోధిసత్వుడి సహనానికి కూడా ఒక హద్దు ఉందనే విషయంతో కలిపి చూడొచ్చు. అంటే బౌద్ధంలో కరుణ చాలా గొప్పదే, కాని నేర్చుకోవడానికి సిద్ధంగా లేనప్పుడు ఆ కరుణ కూడా నిష్ఫలమవుతుందేమో అనిపిస్తోంది. కొన్నిసార్లు తప్పుల ద్వారా వచ్చే పరిణామాలను అనుభవించడమే సరైన పాఠమవుతుంది కదా.
అవును, కొన్నిసార్లు గుణపాఠం అవసరమే. ఇక కథ ముగింపు. ఊహించిందే అయినా కొంచెం బాధాకరం.
ఏమైంది?
వేటగాడు వస్తాడు. వలలో చిక్కుకున్న ఆ మొండి జింకను చూస్తాడు.
ఆ.
ఇంకేముంది, దాన్ని చంపేసి మాంసం తీసుకుని వెళ్ళిపోతాడు.
అయ్యో!
చూడండి ఎంత సూటిగా ఉందో పరిణామం. పెద్దల మాట వినలేదు, బ్రతకడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకోలేదు. ఫలితం ప్రాణం పోయింది.
మధ్యలో వేరే డ్రామా ఏమీ లేదు.
ఏమీ లేదు. Direct consequence. నేర్చుకోకపోవడం మరణం.
అవును, ఆ ప్రత్యక్ష సంబంధం, డైరెక్ట్ కాజేషన్ కథకు బలాన్నిస్తుంది. చాలా క్లియర్గా ఉంది.
కథ చెప్పడం అయిపోయాక బుద్ధుడు ఆగిపోలేదు.
ఇంకేం చెప్పారు?
ఆ పాత జన్మలోని పాత్రలకి ఇప్పుడున్న వాళ్లకి లింక్ పెట్టారు. ఆయనేమన్నారంటే, ఆ జన్మలో ఆ మాట వినని మేనల్లుడు జింక ఎవరో కాదు, ఇప్పుడీ మొండి భిక్షువే.
ఓ, అందరూ షాకై ఉంటారు.
అయుంటారు కదా. ఆ తల్లి జింక ఖరాదియా ఎవరో కాదు, ఇప్పటి ఉప్పలవణ్ణ.
ఆ.
ఇక ఆ బోధన చేసిన గురువు జింకను నేనే అని చెప్పారు.
అప్పుడు అందరికీ అసలు విషయం, కథ ఉద్దేశ్యం పూర్తిగా అర్థమయ్యుంటుంది.
ఖచ్చితంగా.
సరిగా. ఈ అనుసంధానం చాలా ముఖ్యం. బుద్ధుడు ఏం చెప్పాలనుకుంటున్నారో అది స్పష్టమవుతోంది. ఆ భిక్షువు ప్రస్తుత ప్రవర్తనకు కారణం అదేదో ఈ జన్మలోనే మొదలైంది కాదు.
అవును.
అది అతని గత జన్మల నుంచి వస్తున్న ఒక అలవాటు, ఒక ప్రవర్తన నమూనా, ప్యాటర్న్ అని చెప్పడం. ఇది కేవలం జంతువుల కథ కాదు.
కాదు.
ఇది బౌద్ధలోని కర్మ సిద్ధాంతం, పునర్జన్మ, ఆ నేపథ్యంలో చెప్పిన ఒక లోతైన బోధన. గతం వర్తమానాన్ని ఎలా తీర్చిదిద్దుతోందో చెప్పే ప్రయత్నమిది.
అద్భుతంగా చెప్పారు. అంటే మొత్తంగా ఈ ఖరాదియ జాతకం, మొండిజింక కథ ద్వారా మనకి చాలా పాఠాలు నేర్పుతోంది.
అవును.
పెద్దల మాట వినడం, మార్గదర్శకత్వాన్ని తీసుకోవడం ఎంత ముఖ్యమో చెబుతోంది. నేర్చుకునే అవకాశాల్ని వదులుకుంటే పరిణామాలు ఎంత తీవ్రంగా ఉంటాయో హెచ్చరిస్తోంది.
నిజమే.
అంతేకాదు, బౌద్ధుల నమ్మకం ప్రకారం కొన్ని లక్షణాలు, అలవాట్లు అవి జన్మజన్మలకు ఎలా వెంటాడుతాయో కూడా చూపిస్తోంది. సో మొత్తానికి నేర్చుకోవటానికి సిద్ధంగా ఉండటం, వినయం కలిగి ఉండటం, ఇవి ఎంత ముఖ్యమో చెప్పే ఒక టైమ్లెస్ లెసన్ ఇది.
నిజంగా ఇది కాలాతీతమైన పాఠమే. ఎందుకంటే ఈ కథ ఎంత పాతదైనా ఈ రోజుకి వర్తిస్తుంది. ముఖ్యంగా ఏదో ఒకటి నేర్చుకోవాలని ప్రయత్నించే మనలాంటి వాళ్ళకి, the learner, బాగా కనెక్ట్ అవుతుంది కదా.
అవునవును.
మన చుట్టూ బోలెడు సమాచారం, పుస్తకాలు, గురువులు, ఇంటర్నెట్, జీవిత అనుభవాలు, జ్ఞానం ఎన్నో మార్గాల్లో అందుబాటులో ఉంది. కాని ఆ జింక చిత్తులు, అంటే మన జీవితానికి అవసరమైన నైపుణ్యాలు, జ్ఞానం, వివేకం, వాటిని నేర్చుకోవటానికి మనం ఎంత సిద్ధంగా ఉన్నాం?
మంచి ప్రశ్న.
ఆ మేనల్లుడు జింకలాగా అవకాశాలను వృధా చేస్తున్నామా, లేక అందిపుచ్చుకుని ఎదుగుతున్నామా? ఇది ఎవరికి వారు వేసుకోవాల్సిన ప్రశ్న.
చాలా చాలా ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. వినేవాళ్లు కూడా దీని గురించి ఆలోచించాలి. ఇక ముగించే ముందు నాకింకో కోణం కూడా కనిపిస్తోంది ఇందులో.
ఏమిటది?
ఈ కథ కేవలం నేర్చుకునేవాడి బాధ్యత గురించే కాదు, ఒక రకంగా నేర్పించే గురువు యొక్క పరిమితుల గురించి కూడా మాట్లాడుతున్నట్టుంది.
అవును, ఎలా?
ఆ బోధిసత్తుడు అన్నమాట ననం ఓవదితు సహ, అంటే 7 సార్ల తర్వాత వాడికి చెప్పడానికి నేను సిద్ధంగా లేను అని. అది ఆసక్తిగా అనిపించింది.
అవును.
అంటే గురువు బాధ్యత ఎక్కడ ముగుస్తుంది? నేర్చుకునేవాడి స్వేచ్ఛ లేదా బాధ్యతా రాహిత్యం ఎక్కడ మొదలవుతుంది? ఎంతవరకు చెప్పాలి? ఏ పాయింట్లో సరే ఇక నీ పరిణామాలే నీకు పాఠం నేర్పుతాయి అని వదిలేయడం కరెక్ట్?
ఇది చాలా సున్నితమైన బ్యాలెన్స్ కదా. మార్గదర్శకత్వం ఎప్పుడు సహాయపడుతుంది, ఎప్పుడు జోక్యం చేసుకోకుండా ఉండటమే మంచిది.
అవును, ఇది కూడా మనం ఆలోచించాల్సిన విషయమేమో.
నిజమే.
సరే, మరి ఈ ఆలోచనలతో ఈనాటి మన పరిశీలనను ఇక్కడ ముగిద్దాం.
తప్పకుండా.